Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Christmas festival అడ్వాన్స్గా ముందుగా శుభాకాంక్షలు అండి అందరికీ కూడా. సో టుడే మనము Tally Prime 5.1 latest version online new batch అనేది టుడే 8 PMకి 8 PM to 9 PM new batch start అవుతుంది. ఎవరైతే ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటారో, ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్ గెయిన్ చేసుకోవాలనుకుంటారో, మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటారో, మీరు ఈ యొక్క లైవ్ సెషన్స్లో మీరు 100% జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ రెగ్యులర్గా ఫాలో అవుతూ రియల్ టైం నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా వాళ్ళ యొక్క లైఫ్ని లీడ్ చేసుకుంటూ ఉంటారో, అలాంటి వాళ్ళు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీ యొక్క సెషన్స్ వినాలి అనుకుంటే, మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటే మీ ఈ కోర్సులో లైవ్లో జాయిన్ అవ్వచ్చు. యాక్చువల్గా మన కోర్స్ ఫీజ్ 7,000 అలాంటి ఛార్జ్ చేస్తున్నాను. ఫెస్టివల్ ఆఫర్ అనేసి ఓన్లీ మెటీరియల్ అండ్ సర్టిఫికేషన్ కాస్ట్కి 3,500కే నేను మీకు నేర్పించడం జరుగుతుంది. సో కాబట్టి మీరు లాస్ట్ బ్యాచెస్లో మిస్ అయి ఉంటే, ఈ బ్యాచ్లో మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో 100% జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. Okay, basic to advance level వరకు ట్రైనింగ్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి మనము బేసిక్ కోర్స్ కాకుండా ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో వితిన్ 30, బిఫోర్ 30 డేస్కి, ఆఫ్టర్ 30 డేస్కి మీరు డిఫరెన్స్ ఏంటో 100% చూడగలుగుతారు. గైస్, ప్రజెంట్ నేను లైవ్లో ఉన్నాను, కాల్ చేయొద్దండి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత కాల్ చేయండి. యా, సో ఈ యొక్క కోర్స్ వచ్చేసి ఓన్లీ డ్యూరేషన్ మనకి 30 డేస్ ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Today December 24 8 PM to 9 PM batch start అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్, మన ఛానల్ ఫాలో అవుతున్న పీపుల్, వ్యూవర్స్ కానీ న్యూ వ్యూవర్స్ కానీ
రెగ్యులర్గా ఫాలో అవుతున్న మన పర్సన్స్ కావచ్చు. Okay, 1 minute guys.
So మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఫుల్ ఫ్లెజ్డ్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకుంటే ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీరు డీటెయిల్స్ అనేది పొందొచ్చు. సో ప్రజెంట్ now ఇంకా జస్ట్ మనకి 3 అవర్సే టైం ఉంది. 6 are 7 వరకు అడ్మిషన్స్ తీసుకుంటాను. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్, లిమిటెడ్ సీట్స్ 30నే ఉంటాయి, ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఉంటే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు.
సో కోర్స్ డ్యూరేషన్ 30 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. టుడే నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే Tally ISO certification, Tally soft copy materials, live recording sessions. మీరు ఒకవేళ ఇన్ టైంలో క్లాస్కి అటెండ్ అవ్వలేకపోయినా, ఏదైనా వర్క్లో ఉన్నా ఏ రోజు వీడియోస్ ఆ రోజు గ్రూప్లోనే మీకు రావడం జరుగుతుంది. తర్వాత fresher resume and experience resume ఎలా ఉండాలి, ఓకే. తర్వాత మనకి జాబ్ అసిస్టెన్సీ అనేది కూడా 100% నేను ఇస్తాను. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఇమీడియట్గా మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ యొక్క ఆఫర్ కోర్స్ మీరు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి యాజ్ యూజువల్ 7,000 ఉంటాయండి. ఈ ఫెస్టివల్ ఆఫర్ అనేసి చాలామంది వాట్సాప్ మెసేజెస్, కామెంట్స్ పెడుతున్నారనే ఉద్దేశంతో ఈ బ్యాచ్ని ఇప్పుడు పెట్టాను. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి మీరు జాయిన్ అవ్వాలనుకుంటే 7,000 ఉంటుంది. సో కాబట్టి ప్రజెంట్ ఈ యొక్క ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దీంట్లో మీకు Tally ISO certification, Tally soft copy materials, live recording sessions, fresher resume and experience resume, job assistance అనేది నేను కల్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. పేమెంట్ డీటెయిల్స్ పంపిస్తాను, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ మీరు చూసుకొని కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో జాయిన్ అవ్వాలనుకుంటే మన రెగ్యులర్గా మన కోర్స్ని, మన యొక్క టైమింగ్ని, మన యొక్క ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి మనం ఎంత డెప్త్ నాలెడ్జ్ గెయిన్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుందో మీకు ఆల్మోస్ట్ తెలుసు, మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఈ యొక్క ఆఫర్ అనేది క్రిస్మస్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. నెక్స్ట్ బ్యాచెస్ నుంచి ఉండవండి. Just material and certification cost మాత్రమే 3,500తో నేను సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, దీంట్లో మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా, అకౌంట్స్ అంటే ఏమీ తెలియకపోయినా మనం చెప్పే బేసిక్ క్లాసెస్ నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కవర్ అవుతాయి. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ప్రతి ఇది కూడా కవర్ చేస్తాను. ఏం సింపుల్గా అంటే డెడ్ ఈజీగా సబ్జెక్ట్ అనేది ఉంటుంది. సో దీంట్లో మీకు trading company, service company, manufacturing company, partnership, godown transfer, purchase order, sales order, okay, TDS, TCS, GST 1 filing, 3B filing, okay, e invoice అంటే ఏంటి, ఈవే బిల్ అంటే ఏంటి, multi currency, okay, batch wise maintenance, price list, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనం చాలా డెప్త్ నాలెడ్జ్తో మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లైక్ ఇమీడియట్గా నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీరు ఇమీడియట్గా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి డౌట్ అయితే లేదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్, ఎలాంటి ప్రాబ్లం లేదు. Each and everything real time invoices ఎలా పోస్ట్ చేయాలని చూపిస్తాను. Amazon invoice, Flipkart invoice, Meesho invoice, normal different types of tax invoices అన్నీ కూడా అకౌంట్స్ మ్యాచ్ అయ్యే విధంగా మనం సెటప్ అనేది చేయడం జరుగుతుంది.
Today 8 PM to 9 PM batch start అవుతుంది. సో స్టిల్ now admissions తీసుకుంటున్నాను. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి, ఆల్మోస్ట్ ఫిల్ అవుతున్నాయి. ఎవరైనా లేట్గా చూసి ఉంటే మన ఛానల్ని ఇమీడియట్గా మీకు కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో మొబైల్ నెంబర్ 6302514887. ఇది వాట్సాప్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ డీటెయిల్స్ చూసుకొని ఓకే అయితే ఇమీడియట్గా పేమెంట్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.